Man of the masses young tiger junior N T R హీరోగా నటిస్తోన్న దేవర మూవీ కోసం సినీ ప్రేక్షకులందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సముద్రం బ్యాక్ డ్రాప్ లో యాక్షన్ థ్రిల్లర్ గా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు దర్శకుడు కొరటాల శివ. ఇటీవలే ఈ సినిమా నుంచి వచ్చిన గ్లింప్స్ అదిరిపోవడంతో దేవరపై అంచనాలు మరింత పెరిగాయి. ట్రిపుల్ ఆర్ గ్లోబల్ హిట్ తర్వాత ఎన్టీఆర్ చేస్తున్న సినిమా ఇదే కావడంతో ఈ మూవీపై బజ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. అయితే ఏడాది ఏప్రిల్ ఐదవ తేదీన దేవరా పార్ట్ వన్ రిలీజ్ చేస్తామని మేకర్స్ గతంలో ప్రకటించారు. కానీ విడుదల వాయిదా పడటం ఖాయమని తెలుస్తోంది. ఈ సినిమాలోని విఎఫ్ఎక్స్ కోసం అంచనా వేసిన దానికంటే ఎక్కువ సమయం పడుతోందని సమాచారం. మరోవైపు ఏపీలో ఎన్నికల కారణంగా ఈ సినిమాను రిలీజ్ చేస్తే ఇబ్బందులకు గురవ్వాల్సి వస్తుందని భావించిన దేవరా టీం రిలీజ్ ను పోస్ట్ పోన్ చేస్తున్నారట. కొత్త రిలీజ్ డేట్ కోసం ఆలోచిస్తున్నారట. దేవరా విజువల్స్ విషయంలో మేకర్స్ అస్సలు రాజీ పడటం లేదని తెలుస్తోంది. దీంతో రిలీజ్ ఆలస్యమైనా పర్వాలేదని మూవీ టీం భావిస్తోంది. అయితే ఈ సినిమా కోసం ఎంతో ఆశగా వెయిట్ చేసిన ఫ్యాన్స్ మాత్రం ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. కొరటాల శివపై నిందలు వేస్తున్నారు. తారక్ విలువైన సమయాన్ని కొరటాల వేస్ట్ చేస్తున్నారని కామెంట్లు చేస్తున్నారు. అయితే చిరంజీవి ఆచార్య మూవీతో కొరటాలకు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. అందుకే ఆ మూవీ తర్వాత ఆయన చేస్తున్న దేవర సినిమాపై అందరి దృష్టి ఉంది. కొరటాల కూడా ఖచ్చితంగా సూపర్ హిట్ కొట్టాలనే టార్గెట్ తో దేవరా కోసం వర్క్ చేస్తున్నారట. అయితే రిలీజ్ వాయిదా పడినా టైం ఎక్కువగా ఉండడం వల్ల కొరటాల నుంచి బెస్ట్ అవుట్పుట్ ఆశించొచ్చని సినీ పండితులు చెబుతున్నారు. భారీ విఎఫ్ఎక్స్ ఉన్న చిత్రం ఏడాదిలోపే పూర్తి చేయటం గ్రేట్ అని అంటున్నారు. ఫ్యాన్స్ కాస్త ఓపిగ్గా ఎదురు చూడాలని సూచిస్తున్నారు. కుదిరితే ఇదే ఏడాది జూన్లో విడుదల చేసే ఛాన్స్ ఉంటుంది. దేవరా చిత్రంలో ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తూ ఉండగా ప్రకాష్ రాజ్, మలయాళ నటుడు షైన్ టామ్ చాకో, శ్రీకాంత్, నారాయణ్, మురళీ శర్మ కీలక పాత్రలు చేస్తున్నారు. ఈ మూవీ తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లోనూ రిలీజ్ కానుంది. ట్రిపుల్ ఆర్ తో ఎన్టీఆర్ పాన్ ఇండియా రేంజ్ లో పాపులర్ కావడంతో హిందీలోనూ ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు మూవీ టీం నిర్ణయించుకుంది. దేవరా చిత్రానికి రెండో పార్ట్ కూడా ఉండనుంది.